Amaravati రాజధాని రైతులకి మరో గుడ్ న్యూస్. amaravati రాజధానిలో అబుదాబీకి చెందిన ఒక పారిశ్రామికవేత్త 1,00,000 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ని అబుదాబీకి ఆహ్వానించారు. ఆయన అబుదాబి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో కూడా 2014 నుంచి 19 సమయంలో అబుదాబి నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపారు. ఇంతలో గవర్నమెంట్ మారిపోవడంతో వారు వెనకడుగేశారు. ఇప్పటికే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ రాజధానిలో 12,000 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వచ్చింది. 1000 పడకల హాస్పిటల్తో పాటు మెడికల్ కాలేజీతో పాటు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ భారతదేశంలో మొదటిసారిగా amaravati రాజధానిలో నెలకొల్పేందుకు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ముందుకొచ్చింది. ప్రతి సంవత్సరం 20,000 మంది విద్యార్థులు చదువుకునే విధంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో 256 కోర్సులు ప్రవేశపెట్టేందుకు ఆ యూనివర్సిటీ ఆసక్తి చూపింది. ఇప్పుడున్న 100 ఎకరాలతో పాటు మరో 100 ఎకరాలు ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి సిఆర్డిఏ అమ్మితే కొనుగోలు చేయడానికి వారు ముందుకు వచ్చారు. సిఆర్డిఏ ఒక ధర చెప్తే ఆ ధర చెల్లించి ఎస్ఆర్ఎం యూనివర్సిటీని 200 ఎకరాల్లో భారతదేశంలోనే అతిపెద్ద యూనివర్సిటీగా తీర్చిదిద్దేందుకు సిద్ధమవుతున్నారు. ఇక అబుదాబీ నుంచి 1,00,000 కోట్ల పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చిన పారిశ్రామికవేత్త ఎవరు? ఆ పారిశ్రామికవేత్త గతంలో విశాఖలో ఒక పెద్ద వాణిజ్య సముదాయం నిర్మించి అక్కడ మాల్ కూడా నిర్మించే ప్రయత్నం చేశారు. అంతలోకి పనులు ప్రారంభించే సమయానికి ఎన్నికలు వచ్చి గవర్నమెంట్ మారిపోయింది. ఆయన హైదరాబాద్ పారిపోయాడు. ఇక amaravati రాజధానిలో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తిగా ఉన్నాడు. రాబోయే కొద్ది గంటల్లో ఆ పారిశ్రామికవేత్త ఎవరు, ఏ ఏ రంగాల్లో పెట్టుబడి పెడతారు అనే విషయాలు కూడా తెలుసుకుందాం. ఇక amaravatiలో కంపబీగే కార్యక్రమం ప్రారంభమైంది. 150 పొక్రైన్ల రంగంలోకి దిగాయి. రాబోయే 15-20 రోజుల్లోనే 53,000 ఎకరాలు జంగిల్ క్లియర్ చేసి రాజధాని రైతులకు రోడ్లు కూడా వేసి ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నారు. ఇక రైతులకి కౌలు కూడా చెల్లింపు కార్యక్రమం మొదలైంది. రాబోయే కొద్ది రోజుల్లో రాజధానిలో 24x7 పనులు చేసే విధంగా విద్యుత్ పనులు కూడా పూర్తి చేయాలని ఆదేశించారు. amaravati రాజధానిలో పెట్టుబడి పెడుతున్న ఆ బడా పారిశ్రామికవేత్త ఎవరు, ఏ ఏ రంగాల్లో పెట్టుబడి రాబోతా ఉంది అనే వివరాలు మరో వీడియోలు తెలుస్తున్నా. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.